Hi friends, welcome back to our channel. ఎట్లుర్రు అందరూ? తమ్ముళ్ళని అయితే చూసిరు కదా, ఈ పాప ఎవరా అని చెప్తున్నారు కదా. ఈ పాప మా బాబు, మా చిన్న బాబు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇట్లా రెడీ చేయాలి, చూడాలి ఆడపిల్లలాగా ఇట్లా అని నా కోరిక అన్నట్టు. కానీ అస్సలు టైం ఉండలేదు. చేద్దాం చేద్దాం అంటే అటే పోతుంది. ఈరోజు అయితే ఖచ్చితంగా రెడీ చేయాలని పంతం పట్టేసిన. ఫస్ట్ అయితే అసలు ఏడ్చిండు, ఎందుకంటే వాళ్ళకి కంఫర్ట్ ఉండదు కదా, డ్రెస్ కుచ్చుతుంది కాబట్టి. అరే భయమైంది ఏడుస్తున్నాడని. కానీ తర్వాత మంచి ఆట అనేది మర్చిపోయిండు. మస్తు హ్యాపీ అనిపించింది దోస్తులు. ఎందుకంటే ఇంట్లో ఎంతమంది అబ్బాయిలు ఉన్నా కానీ ఒక అమ్మాయి ఉంటే అది వేరు ఉంటుంది, ఆ ఫీలింగే వేరు ఉంటుంది. ఒక ఆడపిల్ల ఉంటే ఒక ఆడపిల్ల ఉండాలి, ఒక అబ్బాయి ఉండాలి. మరీ ఇద్దరు వాళ్ళే ఉండొద్దు, మరీ ఇద్దరు వీళ్ళే ఉండారు. ఇద్దరు ప్రేమ కూడా మనకు తెలుస్తుంది కదా. అరే అబ్బాయి ప్రేమ తెలుస్తుంది, అమ్మాయి ప్రేమ తెలుస్తుంది. ఇద్దరు ఉంటేనే బెటరు. కానీ నాకైతే నా అదృష్టం లేదు కాబట్టి నేనైతే ఇట్లా రెడీ చేసిన పాపలాగా. మస్తు హ్యాపీ అనిపించింది. సో ఎట్లుండో మీరైతే చెప్పుర్రి దోస్తులు, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి మా చిన్న బాబు ఎట్లున్నాడో అని. తెలనోళ్ళు అయితే అది నిజంగా అమ్మాయినా అనుకున్నారు. సో అట్లా ఉన్నాడు అన్నట్టు. ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ ఇట్లా రెడీ చేయడం కోసం అని హెయిర్స్ కూడా కటింగ్ చేపియలే. అసలు ఆ జుట్టు పెరగాలి, జుట్టు పెరిగితే జుట్టు వేసి ఫోటో దించుదామని అసలు కటింగ్ కూడా చేపియలేను. ఇదైతే మీరు నవ్వుకోవచ్చు చెప్తే. ఇదైతే ఈవినింగ్ టైం అన్నట్టు. ఇక మా చిన్నోడు అయితే ఆడి ఆడి అలసిపోయిండు. మా పెద్ద బాబు అయితే ఇట్లా గేట్ ఎక్కి ఆడుకుంటుండు. సాయంత్రం టైం మంచిగా చల్లగా గాలుపుల మంచిగా ఉంది కదా వెదరు. నాకు ఏం గుర్తుకొచ్చిందంటే, మేము కూడా చిన్నప్పుడు ఇట్లనే ఆ డోర్లు పట్టుకొని ఇట్లా అటు ఇటు ఊగే వాళ్ళము, దాన్ని పట్టుకొని ఆడుకునే వాళ్ళము. అప్పుడు ఏందో తెలియని అదొక హ్యాపీనెస్ కదా మనకు. కానీ ఇప్పుడు నాకు వాడిని చూడంగానే అది గుర్తుకొచ్చింది అన్నట్టు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా ఇట్లాంటి చిన్న చిన్న మెమరీస్ ఏమన్నా ఉన్నాయా, మీరు కూడా ఇట్లానే చేసిరా చిన్నప్పుడు అని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి దోస్తులు. చూసిర్రు కదా, ఇట్లనే తిరిగే వాళ్ళం అటు ఇటు. ఇంత దోస్తులు, వీడియోనైతే ఈరోజైతే ఇగో ఇట్లా గడిచిపోయింది. ఇంకా వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి, ఓకేనా? Thank you for watching. ఈ వీడియోను ఇంతవరకు చూసినందుకు. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. బాయ్ మరి.